తల్లికి వందనం పథకం. ఈ పథకం గురించి మనం చాలా విషయాలు కూడా చెప్పుకోవాలి. ఈ పథకం ఇవాళ కూటమి ప్రభుత్వం అమలు చేసింది. ఆ పథకం స్టిల్ ఇలా నిలబడింది అంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన తీసుకొచ్చేటువంటి పథకం దాన్ని కొంచెం పేరు మార్చి తల్లికి వందనము అని చెప్పేసి చెప్పేసి ఒక సంవత్సరం ఎగ్గొట్టేసి రెండో సంవత్సరం నుంచి రెండో సంవత్సరం కూడా కట్టింగ్లు చేసి ఇవ్వడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. అమ్మకి వందనం అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఆ పథక నిర్మాణకర్త జగన్మోహన్ రెడ్డి గారు. అలా ఉండాలా, ఏ ముఖ్యమంత్రి అయినా సరే సృష్టించాలా, కాపీ పేస్ట్ చేయకూడదు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, one nought eight one nought eight అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇలాంటి మంచి మంచి స్కీములు తీసుకొచ్చారు. అవి చరిత్రలో నిలిచిపోయాయి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మకి అమ్మ ఒడి, అదే అదేవిధంగా అనేక సంస్క అనేక సంస్కరణ కూడా తీసుకొచ్చాడు, అనేక సంక్షేమ పథకాలు కూడా తీసుకొచ్చాడు. అవి కంటిన్యూ చేసిన పరిస్థితి కూడా ఉంది రాబోయే ప్రభుత్వాలకి. ఎందుకంటే అది చాలా గొప్ప పథకం అది అమ్మఒడి. ఎందుకంటే ఎవరైతే చదువుకోకుండా ఉంటారో పిల్లలు, వాళ్ళకంతా కూడా ఇది ఈ డబ్బులు ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళు ఒక ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్, తల్లులకు కూడా భారం కాకుండా, డబ్బులు భారం కాకుండా ఇలా ప్రభుత్వం డబ్బులు ఇచ్చి పిల్లల్ని స్కూల్కి పంపిస్తే చాలా గొప్ప సంస్కరణ ఇది, మంచి పథకం కూడా. సరే, ఎనీహౌ నిన్నైతే కూటమి ప్రభుత్వం అమ్మకి వందనం అని చెప్పేసి డబ్బులు మేము ఇస్తున్నాము, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు కూడా పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పేసి గతంలో చెప్పారు. ఇప్పుడు పదిహేను వేలు కాస్త పదమూడు వేలు అయింది. రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ అంతా వాటికి వీటికి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. తల్లుల అకౌంట్లో పదమూడు వేలు డిపాజిట్ చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ అదే చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలానే చేశారు. ఆనాడు వెయ్యి రూపాయలు కట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. స్కూల్ మెయింటెనెన్స్ కోసం వాటికి వీటి కోసం వెయ్యి రూపాయలు కట్ చేసి మిగతా డబ్బులంతా కూడా తల్లుల అకౌంట్లో డిపాజిట్ చేశారు. సేమ్ యాజ్ టీజ్గా ఎక్కడా కానీ పొల్లు పోకుండా అదే విధంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశాడో సేమ్ అలానే కూటమి ప్రభుత్వం కూడా చేసింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు చేస్తే ఈనాడు కూటమి ప్రభుత్వం రెండు వేలు కట్ చేసింది. రెండు వేలు కట్ చేసి ఆ స్కూల్ మెయింటెనెన్స్కి వాటికి వీటికి చేస్తామని చెప్పాడు. కానీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు కట్ చేసినప్పుడు నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మాట్లాడారు? ఆ జగన్ రెడ్డి ఆ వెయ్యి రూపాయలు కట్ చేస్తున్నాడు, జగన్ జోబులోకి వెళ్తున్నాయా, జగన్మోహన్ రెడ్డి గారు పాకెట్లోకి వెళ్తున్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల జోబుల్లోకి వెళ్తున్నాయి అని చెప్పేసి మాట్లాడారు కదా. మరి ఈనాడు రెండు వేల రూపాయలు కట్ చేస్తున్నాం కదా, ఈ రెండు వేల రూపాయలు ఎవరి జోబులోకి వెళ్తున్నాయి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కరెక్టే కదా. ఆనాడు వెయ్యి రూపాయలు కట్ చేస్తేనే అంత పెద్ద హడావిడి చేసినప్పుడు ఇప్పుడు రెండు వేలు కట్ చేస్తున్నారు కదా, మరి ఎంత హడావిడి చేయాలి వైసీపీ వాళ్ళు? తర్వాత ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మకి వడి డబ్బులు తల్లుల అకౌంట్లో డిపాజిట్ చేస్తే జగన్ రెడ్డి అప్పులు చేసి ఇలా పంచుతున్నాడు, జగన్ రెడ్డి అప్పు చేశాడు పంచుతున్నాడు, జగన్ రెడ్డి అప్పులు చేస్తున్నాడు పంచు పంచుతున్నాడు అని చెప్పేసి మాట్లాడారు కదా. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం సంపద సృష్టించి ఏమైనా సరే డబ్బులు ఏమైనా తల్లుల అకౌంట్లో డిపాజిట్ చేస్తుందా? కాదు కదా. అది కూడా అప్పే కదా. అప్పు చేసే కదా తల్లుల అకౌంట్లో డిపాజిట్ చేస్తున్నారు.
మరి ఎక్కడ సంపద సృష్టించి మేము సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు కదా, మరి సంపద సృష్టించలేదే, అప్పులు చేసి మరి డబ్బులు ఇస్తున్నారు కదా. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిందేమో తప్పు, వీళ్ళే చెప్పారు కదా తప్పు అని చెప్పేసి, మరి వీళ్ళు చేసుకున్నది అదే కదా, మరి తప్పు కదా. ఇలా ఒకటి రెండు మూడు చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని చెప్పుకోవచ్చు. మరి జగన్ మళ్ళీ నారా లోకేష్ నాయుడు గారు ట్వీట్ చేసినాడు, రా రెండు వేల రూపాయలు మా జోబులోకి వెళ్తున్నామని చెప్పేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కామెంట్ చేస్తుంది, వాళ్ళ మీద లీగల్గా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మాట్లాడతారు. వాళ్ళ వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే ముందు దాని ముందు మీ పాత ట్వీట్లు ఒకసారి గమనించండి నారా లోకేష్ నాయుడు గారు. మీరు కూడా అలానే మాట్లాడారు, దానికంటే ఇంకా దారుణంగా మాట్లాడారు, చాలా దారుణంగా మాట్లాడారు. మరి వాటికి సమాధానాలు ఎవరు చెప్తారు? అలా అనుకుంటే ఫస్ట్ మీ మీద యాక్షన్ తీసుకోవాలా, మీ మీద కేసులు పెట్టాలా, తర్వాత వైసీపీ వాళ్ళ మీద పెట్టాలి. తర్వాత ఇంకొకటి, నారా లోకేష్ నాయుడు గారు అదే సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసిరాడు. ఒకసారి నారా లోకేష్ నాయుడు గారు తెలుసుకోవాల్సింది ఏమంటే, యుడైస్ నివేదిక రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం రాష్ట్రంలో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య మొత్తం అప్రాక్సిమేట్గా ఎనభై ఏడు వేల నలభై ఒక వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది. ఆ రిపోర్ట్ని ఒకసారి నారా లోకేష్ నాయుడు గారు కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళ లెక్కలో పక్కలు ఇవన్నీ చాలా తప్పు లెక్కలు కూడా చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు అంగన్వాడీ పిల్లల్ని కలిపారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర్థించడం లేదు. ఎందుకంటే ఆనాటి విద్యాశాఖ మంత్రిగా ఆ విద్యాశాఖ మంత్రికి బేసిక్ కూడా తెలియని చెప్పేసి అవమానకరంగా హేళన చేస్తూ మాట్లాడడం నారా లోకేష్ నాయుడు గారు మనం చూసాం. అది సంస్కారహీనం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ వీడియో క్లిప్పుల్ని ఆ వీడియోస్ అన్నింటిని కూడా జత చేయడం కూడా జరిగింది. అంటే నారా లోకేష్ నాయుడు గారు గతంలో మాట్లాడిన ప్రతి ఒక్క వీడియోని, ప్రతి ఒక్క మాటని, ప్రతి ఒక్క క్లిప్, న్యూస్ పేపర్ క్లిప్ని అన్నింటిని కూడా వైసీపీ వాళ్ళు సేవ్ చేసి పెట్టుకుంటారు. ఆనాడు వాళ్ళు మాట్లాడిన దానికి ఈనాడు వీళ్ళు చేసేదానికి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు గుర్తుపెట్టుకొని మరీ నారా లోకేష్ నాయుడు గారికి కామెంట్స్ కూడా చేస్తున్నారు.